మన ఎంఎం Thoughts ఛానల్ ద్వారా వీక్షకులకి డిఫరెంట్ టాపిక్స్ మీద ఇంటర్వ్యూ చేస్తూ పరిజ్ఞానం ఇస్తూ ఛానల్ ద్వారా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఎంఎం థాట్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.
మరి ఈరోజు జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు భారతదేశంలోని హిందూ సోదరులందరికీ కూడా చాలా ముఖ్యమైన దినం ఈరోజు. ఎందుకంటే అయోధ్యలో రాముడు విగ్రహాన్ని పెట్టి మరి రామాలయాన్ని ప్రారంభోత్సవం చేసుకుంటున్న సందర్భంగా భారతదేశంలోని హిందూ సోదరుల అందరూ కూడా పండగ చేసుకుంటున్నారని చెప్పేసి చెప్పాలి. మరి ముందుగా మన ఎంఎం Thoughts ఛానల్ ద్వారా హిందూ సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాము. మరి అసలు ఈ వివాదం ఏంటి? అయోధ్యలో బాబ్రీ మసీదు రామాలయం అనే వివాదం అసలు ఏ రకంగా ఏర్పడింది, దీని పుట్టుపూర్వత్వాలు ఏంటనేది కూడా మనం ఈ సందర్భంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి పదిహేను వందల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఆ ప్రాంతంలో మరి భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బాబర్ చక్రవర్తి ఉత్తరప్రదేశ్లో ayodhya నగరం ఉంది. ఆ ayodhya నగరంలో రాముడి కొండ అని చెప్పేసి ఇప్పుడు ఏదైతే రామాలయం ప్రారంభోత్సవం అయిందో ఆ ప్రాంతాన్ని అప్పట్లో పిలిచేవారు. బాబర్ చక్రవర్తి మరి తన మనిషి అయినటువంటి జనరల్ మీర్ బాకీ అనే వ్యక్తితోటి పదిహేను వందల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ప్రాంతాల్లో బాబ్రీ మసీదుని అక్కడ నిర్మాణం చేపట్టడం జరిగింది. పద్దెనిమిది వందల ఎనభై రెండులో తొలిసారిగా ఫైజాబాద్ కోర్టులో ఈ వివాదం ప్రారంభమవటం, హిందువులు మాదని ముస్లింలు మాదని చెప్పేసి ఇరు వర్గాలు కూడా పద్దెనిమిది వందల ఇరవై రెండులో మరి కోర్టు మెట్లు, ఫైజాబాద్ కోర్టు మెట్లు ఎక్కడం జరిగింది. పద్దెనిమిది వందల యాభై ఐదులో మరి ఈ విషయం మీద మొట్టమొదటిసారిగా హిందూ ముస్లింలు గొడవ పడటం, ఇరు వర్గాల్లో కూడా చాలా ప్రాణ నష్టం జరగటం, మరి ఆ రకంగా గొడవ జరుగుతుంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసిందంటే మొత్తం ఈ మసీద్ ఏదైతే ఉందో ఆ మసీద్ చుట్టూ కంచెని ఏర్పాటు చేయటం, ఆ మసీదులో ప్రార్థనలు కూడా చేసుకోవటం జరుగుతూ ఉండేది. మరి అదే రకంగా జరుగుతూ వస్తున్న పంతొమ్మిది వందల నలభై ఏడులో మన స్వాతంత్రం వచ్చింది, బ్రిటిష్ పాలకులు వెళ్ళిపోయారు.
మనకి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవటం జరుగుతున్న ప్రాంతంలో, అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఆ ప్రాంతంలో హిందూ మహాసభ అనే ఒక ధార్మిక సంస్థకి చెందిన కొంతమంది కార్యకర్తలు సీతారాముల విగ్రహాలను తీసుకెళ్లి ఈ రోజు మసీదులో ప్రార్థన చేస్తున్న ప్రాంతంలో తీసుకెళ్లి విగ్రహాలను పెట్టడం జరిగింది. ఆ విగ్రహాలు పెట్టిన తర్వాత అక్కడ పోలీసులకి కంప్లైంట్ చేయటం, పోలీసులు ఆ ప్రాంతాన్ని ఆయా విగ్రహాలను ఉంచేసి దాన్ని తాళాలు వేయటం, ఈ రకంగా మొత్తం ఆ ప్రాంగణం రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు ఏదైతే ఉందో దాన్ని మొత్తం కూడా ప్రభుత్వం స్వాధీనం చేసేసుకుని తాళాలు వేసి ఇరు వర్గాలను కూడా దాంట్లోకి వెళ్ళనీయకుండా పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలోనే దాన్ని కట్టుదిట్టం చేయటం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో, పంతొమ్మిది వందల అరవై నాలుగులో మొత్తం ఇటు సున్నీ ముస్లిం లాభం అవ్వచ్చు, విశ్వ హిందూ పరిషత్ అవ్వచ్చు, మరి దాంట్లో పూజారులుగా ఉన్న వ్యక్తులు అవ్వచ్చు, వీళ్ళ ముగ్గురు కూడా పలు దఫాలుగా కోర్టుకి ఎక్కటం, కోర్టు వివాదాల్లో దీన్ని తేల్చుకోవటానికి ప్రయత్నం చేయటం కూడా జరుగుతూ వచ్చింది. మరి పంతొమ్మిది వందల ఎనభైలో విహెచ్పి రాముడు గుడి కట్టాలి అనే ఒక ఉద్యమాన్ని పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ప్రారంభించటం, దానికి బీజేపీ నాయకులు కూడా తోడవటం, మరి ఆనాటి వాజ్పేయి గారు అవ్వచ్చు, ఎల్కే అద్వానీ గారు అవ్వచ్చు, ఉమాభారతి గారు అవ్వచ్చు, మరి ఇటువంటి వ్యక్తులంతా కలిసి పంతొమ్మిది వందల ఎనభైలో అయోధ్యలో రాముడి గుడి కట్టాలి అని చెప్పేసి ఒక ఉద్యమాన్ని ప్రారంభించటం, అప్పటి వరకు కూడా ఇది ఒక మత సంస్థగా ఉన్న విహెచ్పి అవ్వచ్చు, హిందూ మహాసభ అవ్వచ్చు, ఇవన్నిటికి కూడా రాజకీయ రంగు పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చిందని చెప్పేసి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మరి అక్కడ కోర్టు ఏ రకంగా తీర్పిచ్చిందంటే, ఈ దీంట్లో సీతారాముల వారి పూజలు జరుపుకోవచ్చని చెప్పేసి కోర్టు తీర్పు ఇవ్వటం కూడా జరిగింది. దాని ద్వారా హిందువులు ప్రార్థనల్ని ప్రారంభించడం జరిగింది. అదే రకంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కరసేవకులు మరొక సమావేశమయ్యి దాన్ని పూర్తిగా స్వాధీనం చేసుకోవటానికి, అప్పుడు ప్రార్థన చేసుకోవటానికి ఆ బాబ్రీ మసీద్ స్థలం ఏదైతే ఉందో రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లలో కొంత భాగం మరి ఈ హిందూ సోదరులు పూజలు జరుపుకోవటానికి అవకాశం ఇచ్చారు. మసీదు అలాగే ఉంది, ఆ కట్టడం అదే రకంగా ఉంది. కాకపోతే ఏంటంటే ముస్లిం ప్రార్థన చేసుకోవట్లేదు. మరి దాంట్లో పూర్తిగా స్వాధీనం చేసుకోవటానికి కరసేవకులు మరి ఆ రోజున పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మరి ప్రయత్నం చేయటం, ప్రయత్నం చేస్తే మనకున్న పారామిలిటరీ పహారాలో ఉన్న ఈ మసీదు ప్రాంగణం ఏదైతే ఉందో అక్కడ వాళ్ళంతా కూడా ఈ కరసేవకులకి అటాక్ ఇవ్వటం, దీంట్లో మరి చాలామంది దెబ్బలు తగలటం, చాలామంది ఇదవటం కూడా తొంభై ఒకటిలో జరిగింది. పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరో తారీఖున మరి ఎల్కే అద్వానీ గారి రథయాత్ర ayodhya చేరుకోవటం, మరి ayodhyaలో డిసెంబర్ ఆరో తారీఖున అద్వానీ గారు ఉదయం పది గంటలకి ఆయన ప్రసంగించి అక్కడ దాదాపుగా లక్ష యాభై వేల మంది మరి ఈ విశ్వ హిందూ పరిషత్తు సభ్యులు అవ్వచ్చు, బీజేపీ కార్యకర్తలు అవ్వచ్చు, వివిధ ఈ హిందూ సమాజానికి సంబంధించిన వ్యక్తులందరూ కూడా లక్ష యాభై మంది అక్కడ సమావేశమయ్యారు. ఆ సమావేశంలో మరి చాలామంది ఉద్రిక్త వాతావరణమైన ప్రసంగాలు చేయటం, వచ్చిన ప్రజల్ని రెచ్చగొట్టడం లాంటివన్నీ కూడా పన్నెండింటి వరకు కూడా జరగటం జరిగింది. అక్కడ పోలీసులు ఎంతమంది ఉన్నారా అంటే కేవలం రెండు వేల మందే పోలీసులు ఉన్నారు. ఈ రెండు వేల మంది పోలీసులు ఈ లక్ష యాభై వేల మందిని మరి ఆపడానికి ప్రయత్నం చేయాలి. మరి అప్పుడు పివి నరసింహరావు గారు ప్రధానమంత్రిగా ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉంది. మరి అక్కడ ఉత్తరప్రదేశ్లో కళ్యాణ్ సింగ్ గారి నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. మరి ఇటువంటి పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున మరి వీళ్ళంతా వెళ్ళి ఈ పోలీసు వలయాన్ని ఛేదించుకుని వెళ్ళి బాబ్రీ మసీద్ అని చెప్పబడే ఏదైతే ముస్లింల మసీద్ ఉందో దాన్ని పూర్తిగా కూల కూల్చివేయటం, అదంతా కూడా జరగటం. పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరుని ముస్లిం సోదరులు దాన్ని బ్లాక్ డేగా పాటించటం, భారతదేశం అంతటా కూడా ముస్లిం సోదరులు అన్యాయం జరిగిపోయినట్టుగా ర్యాలీలు చేయటం, మరి మత కలహాలు వ్యాపించటం. ఆ మత కలహాల్లో భారతదేశం అంతా కూడా రెండు వేల పై చిలుకు మంది ఇటు హిందూ సోదరులు అటు ముస్లిం సోదరులు కూడా మరి హత్య గావించబడ్డారు. మరి ఆ తర్వాత బొంబాయిలో అల్లర్లు, మత కలహాలు, దాంట్లో తొమ్మిది వందల మంది చచ్చిపోవటం జరిగింది. బొంబాయి అల్లర్లలో అయితే దాదాపుగా మరి కోట్లాది రూపాయలు ఆస్తుల్ని లూటీ చేసుకోవటం కూడా చాలా దారుణమైన పరిస్థితి జరిగింది. పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ పదహారున హైకోర్టు న్యాయమూర్తితోటి ఒక విచారణ కమిటీని వేసి అసలు ఈ గొడవలు ఎందుకు జరిగాయి, దీని కారకులు ఎవరు, దీని వెనక ఏముందని చెప్పేసి ఒక కుట్రకోణాన్ని ఛేదించమని చెప్పేసి ఇవ్వటం జరిగింది. మరి వాళ్ళు కూడా రిపోర్ట్ ఇవ్వటం, ఆ రిపోర్ట్లో కూడా ఇది కావాలని చెప్పేసి కొంతమంది వ్యక్తులు రెచ్చగొట్టే ప్రసంగాలు చేయటం వల్లనే ఈ మత కలహాలు ఏర్పడ్డాయని చెప్పేసి ఈ మొత్తం బాబ్రీ మసీద్ పడగొట్టడానికి కారణమైందని చెప్పేసి కూడా మరి రిపోర్ట్ చేయటం, ఇదంతా కూడా పంతొమ్మిది వందల తొంభై రెండు అప్పట్లో జరగటం జరిగింది. రెండు వేల పది వచ్చేసరికి అలహాబాద్ హైకోర్టు ఒక తీర్పు ఇవ్వటం జరిగింది. రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్ల భూమిని ఎవరైతే ముగ్గురు సంస్థలు ఈ న్యాయం కావాలని చెప్పేసి మాది మాది చెప్పి వెళ్ళారో వారి ముగ్గురికి కూడా మూడు వాటాలేసి ముగ్గురికి కూడా చెందుతుందని చెప్పేసి ఒక తీర్పు ఇవ్వటం, దాంట్లో మసీదుకి ఒక భాగం, మరి రామాలయానికి ఒక భాగం, పూజారులకి ఒక భాగం, మొత్తం మూడు భాగాలు చేసి అలహాబాద్ హైకోర్టు తీర్పు ఇవ్వటం జరిగింది. దీన్ని మూడు వర్గాలు కూడా ఏకీభవించాల, ముగ్గురు కూడా సుప్రీంకోర్టు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టులో తీర్పు మరి రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఐదుగురు జడ్జిలతోటి తీర్పునివ్వటం జరిగింది. ఈ తీర్పులో ఏమని చెప్పారా అంటే, ఆ స్థలం బాబ్రీ మసీద్ కట్టడం ఏదైతే ఉందో దాన్ని ఆ పూర్వం ఉన్న కట్టడాన్ని కూల్చి కట్టారని చెప్పేసి ఆధారాలు అయితే లభ్యం కాని పరిస్థితి. కానీ అక్కడ మరి ప్రార్థనలు ఇరు వర్గాల వాళ్ళు చేసుకున్నారు కాబట్టి ఆ మసీదుని పడగొట్టడం కూడా తప్పే, దాన్ని తప్పు కాదని చెప్పేసి చెప్పలేని పరిస్థితి అన్నట్టుగా తీర్పిస్తూ ఆ రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్ల స్థలాన్ని రామాలయం నిర్మాణానికి ఇవ్వవలసిందిగా మరి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వటం, మరి మసీద్ నిర్మాణానికి ఆ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఐదు ఎకరాల స్థలాన్ని అయోధ్యలోనే ఎక్కడ ఇమ్మని చెప్తే ayodhya ఈ వివాదాస్పద స్థలం ఏదైతే ఉందో దానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ayodhya నగరంలో ఐదు ఎకరాలు మరి మసీదుకి స్థలాన్ని కూడా మరి ప్రభుత్వం కేటాయించడం జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఈ సుప్రీంకోర్టు ఏ జడ్జిమెంట్ ఇచ్చిందో ఆ జడ్జిమెంట్కి ముస్లిం పర్సనల్ లా బోర్డు ఏం చెప్పిందంటే, అంత ముందే తీర్పు ఏ విధంగా వచ్చినా మేము కట్టుబడి ఉన్నాం, ఆ తీర్పుకి మేము శిరసావహిస్తామని చెప్పేసి చెప్పటం, మరి నవంబర్ ఏడు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తీర్పుకి భారతదేశంలోని హిందువులంతా కూడా సంబరాలు చేసుకుంటే ఏ ఒక్క ముస్లిం కూడా దానికి వ్యతిరేకంగా మాట్లాడలేదు. ఆ రకంగా తీర్పు రావటం, మరి తర్వాత ప్రధానమంత్రి మోడీ గారు శంకుస్థాపన చేయటం, మరి ఈ రోజున ఆ విగ్రహ ప్రతిష్టలు చేసి గుడిని ప్రారంభించుకోవటం జరిగింది. మన భారతదేశం లౌకిక దేశం. ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ద్వారా మనం ఈ పరిపాలనని కొనసాగిస్తున్నాం. ముఖ్యంగా నేను ఈరోజు ముస్లిం సోదరులందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, బాబ్రీ మసీదు ఈ రామాలయ వివాదం ఏదైతే ఉందో దానికి మన భారతదేశం అత్యున్నతమైనటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి మరి ముస్లిం పర్సనల్ లా బోర్డు కట్టుబడి ఉందని చెప్పిన తర్వాత మనం దాని గురించి మాట్లాడటం కానీ మనం చేయటం కానీ ధర్మం కాదు. ఎందుకంటే మనకి భారతదేశంలో మూడు లక్షల ఇరవై వేల పైచిలుకు మసీదులు ఉన్నాయి. ప్రతి గ్రామంలో మసీదు ఉన్నాయి, అంత మించి గుళ్ళు ఉన్నాయి. కాబట్టి ఎవరి మతాచారాల ప్రకారం వాళ్ళు ప్రార్థన చేసుకోవాలి, ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకొని ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. అదే ఇస్లాం కంట్రీస్లో ఒకలాగా ఉంటుంది, అక్కడంతా ఇస్లాంలో ఉంటుంది, అక్కడ ఖురాన్ బట్టి చట్టాలు ఉంటాయి. క్రిస్టియన్ కంట్రీస్లో ఒక చట్టం ఉంటుంది. కానీ భారతదేశం ఇదేంటంటే భిన్నత్వంలో ఏకత్వం అన్నట్టుగా ఇక్కడ వలస రాజులు వలస వ్యక్తులు వచ్చి మరి ఐదు వేల సంవత్సరాల నుంచి మరి ఆర్యుల కాడ నుంచి లెక్కేసుకుంటే బ్రిటిష్ వాళ్ళకు కూడా చాలా మంది వచ్చి ఈ భారతదేశాన్ని ఆక్రమించుకొని ఇవన్నీ కూడా రకరకాల మతాలతోటి ముడిపడి ఉన్న భారతదేశం ఇది. ఇక్కడ అందరం కూడా సోదరభావంతో ఉండాలి, ఎతట వాళ్ళని మనం గౌరవించుకొని వెళ్ళవలసిన పరిస్థితి ఉందని చెప్పేసి అందుగురించి నేను హిందూ సోదరులకి అభినందనలు, శుభాకాంక్షలు కూడా తెలియజేశాను. మరీ ముఖ్యంగా నేను ముస్లిం సోదరులు తెలియజేసేది ఏంటంటే మసీద్ మందిర్ వివాదం కాదు మనకు కావాల్సింది. మన భారతదేశంలో ఆర్థికంగా, రాజకీయంగా, విద్యపరంగా ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. ఆ రకంగా మనం అడుగులేయటానికి ప్రయత్నం చేయాలి తప్ప ఈ మతతత్వ ధోరణిలోకి వెళ్ళటం వల్ల మనకి ఏ విధమైన లాభం లేదని చెప్పేసి సోదరులను తెలియజేస్తున్నాను. ఈ మతత్వం ఎవరికి కావాలి? రాజకీయ లబ్ధి పొందే వాళ్ళకి, రాజకీయ వ్యక్తులకి, దానివల్ల సీట్లు పెంచుకునే ఆలోచన ఉన్న వాళ్ళకి ఈ మతత్వం కావాలి. కానీ మనం ఈ రోజున భారతదేశంలో ఎస్సీ ఎస్టీల కన్నా వెనక పడిపోయి విద్యలో, ఉద్యోగంలో, ఉపాధిలో అన్నింటిలో కూడా వెనకబడని చెప్పేసి రెండు వేల ఐదులో మరి రాజేంద్ర సచార్ కమిటీ ఏదైతే ఉందో మరి ఆ కమిటీ చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఇటువంటి మసీదు మందిర్ గొడవలు కలగకుండా సచార్ కమిటీ ఏం చెప్పిందో ఆ సచార్ కమిటీని అమలు చేసే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ప్రభుత్వాన్ని మనం అడగటానికి ప్రయత్నం చేయాలి. మన పిల్లల చదివించుకోవటానికి మనం ప్రయత్నం చేయాలి. మన పిల్లలకి మంచి విద్యని ఇవ్వటానికి మనం ప్రయత్నం చేయాలి. ఏదైతే ఉందో ధార్మిక విద్య ఉంది, ఆ ధార్మిక విద్య మీద మనం ఎక్కువగా మదర్సాల్లో విద్యను బోధించటం, కొంతవరకు మిగతా విద్యకి ప్రాముఖ్యత ఇవ్వటం జరుగుతుంది. ఈ పోటీ పరీక్షల తట్టుకోవటానికి మరి మనం కూడా మన ముస్లిం యువతని మరి ప్రపంచీకరణమైన ఈ పరిస్థితుల్లో మరి చక్కటి చదువుని ఇచ్చి పోటీ పరీక్షలకి సంసిద్ధం చేయవలసిన అవసరం ఉంది. మరి అదే రకంగా ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ముస్లిం సోదరులకి మన పిల్లలు ఎక్కువగా హై స్కూల్ విద్యలోనే చదువుని ఆపేస్తున్నారు, డ్రాప్ అవుట్స్గా మిగిలిపోతున్నారు. ఏ సైకిల్ పనులను, టాపీ పనులను, వాచీ షాపుల్లోనో, జేసీబీల కిందో, మోటార్ సైకిల్ మెకానికల్ కిందో, ఇలాగ ఆటో నగర్లో మొత్తం ఆటో నగర్లన్నీ మనయే.
అక్కడ ఈ మెకానిక్లు అంతా మనమే, లారీ డ్రైవర్లు మనమే, వ్యాన్ డ్రైవర్లు మనమే, కార్ డ్రైవర్లు మనమే. విద్య లేకపోవటం వల్లనే వెనకపాటికి మనం గురవుతున్నాం. కాబట్టి మన పిల్లలకి మందిర్ మసీదు కాకుండా విద్యను అభ్యసిస్తున్న ఆలోచన మనం చేస్తే మరి వాళ్ళ భవిష్యత్తు నిర్ణయించడంలో అవుతాం. వాళ్ళే అసలు ఈ వివాదాల వెనకాల కారకులు ఎవరు, అసలు ఇది కారణం ఎందుకు, గొడవలు ఎందుకు వస్తున్నాయి, దీనివల్ల లాభం ఎవరికి, దీనివల్ల ఎవరు లబ్ధి పొందుతారని చెప్పేసి తెలుసుకోగలుగుతారు. రాబోయే రోజుల్లో మనం ఒక మంచి తరాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతామని చెప్పేసి ఇటువంటి వివాదాల్లోకి, మందిర్ మసీదు వివాదాల్లోకి వెళ్లకుండా మన చదువు కోసం, మన విద్య కోసం, మన వైద్యం కోసం, ఇవన్నిటి కోసం మనం పోరాటం చేయాలి తప్ప ఎదటి మతంతో గొడవలు పెట్టుకొని పరిస్థితి తెచ్చుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో అయినా ముస్లిం సోదరులందరూ కూడా అందరితో మనం కలిసిమెలిసి హిందూ ముస్లిం భాయి భాయి అని చెప్పేసి ముందుకెళ్లే ప్రయత్నం చేయాలని చెప్పేసి, మరి అదే రకంగా మరి ఏ అయితే మతత్వ పార్టీలు ఉన్నాయో ఆ మతత్వ పార్టీలు ఇస్లాంలో ముస్లింలో ఉన్నాయి, హిందూలో ఉన్నాయి. ఆ పార్టీలన్నీ కూడా ప్రజలతోటి హిందూ ముస్లిం మాటలు ఆపేసి మరి వాళ్ళ ఏజెండా ఏమైతుందో ఆ ఎజెండాలను పూర్తయినాయి. కాబట్టి దేశాన్ని అభివృద్ధి చేసే బాటలో, దేశంలో మంచి మంచి స్కూల్స్ నిర్మాణం చేపట్టే బాటలో, మంచి మంచి ఉద్యోగాలు ఇప్పించే బాటలో ప్రయాణం చేసి, మరి కరెంటు లేని గ్రామాలు ఎన్నో ఉన్నాయి, రహదారులు లేని గ్రామాలు ఎన్నో ఉన్నాయి, మంచినీటి సదుపాయం లేని గ్రామాలు ఎన్నో ఉన్నాయి. మరి వాటి కోసం పాటుపడి మరి దేశాన్ని అభివృద్ధి బంధాలకి తీసుకెళ్ళటానికి ముస్లిం సోదరుని కలుపుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.